హాయ్ అండి, నా పేరు అరుణ. కనకాంబరాలంటే ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం అండి కనకాంబరాలంటే. కాలేజ్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఓపికతో పువ్వులు అల్ల అల్లుకొని మరీ పెట్టుకొని వెళ్ళేదానండి నేనైతే. అసలు యాక్చువల్గా అంటే పువ్వులు అల్లడం నాకు ఫస్ట్ నా ఇంటర్ స్టేజ్ వరకు నాకు రాకుండే పువ్వులు అల్లడము. ఒకరు ఓ రోజు మా ఫ్రెండ్ పెళ్ళి ఉండే, పెళ్ళికి వెళ్ళేటప్పుడు పువ్వులు వాళ్ళ దగ్గర బాగా మల్లె పూలు, కనకాంబరాలు కాసిండే. తీసుకొచ్చి పువ్వులల్లు అని చెప్పేసి నాకు చెప్తే, నాకు పూలల్లడం రాదని చెప్తే, ఇంత ఇంటర్ చదువుతున్నావు నీకు పూలల్లడం కూడా రాదా అని చెప్పేసి కొంచెం ఎగతాళిగా మాట్లాడారు. అదే నాకు పూలల్లడం రాదని చెప్పేసి నన్ను ఇంత ఎగతాళిగా మాట్లాడతారా అని చెప్పేసి నేను నేర్చుకోవాలి, ఇప్పుడు పూలల్లడం ఎట్లాగైనా సరే నేర్చుకోవాలని చెప్పేసి దారం కన్నా తీసుకొని ఇలా చిన్న చిన్న కట్టె పుల్లలు కానీ పువ్వులు తీసుకొని డైలీ అట్లా టూ టైమ్స్ అట్లా ట్రై ట్రై చేస్తుంటే నేను అలా అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ పూలడం అయితే నేర్చుకున్నానండి. ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అల్ల అల్లడం అయితే నేర్చుకున్నానండి. ఇంతకీ మీకు పూలు అల్లడం వచ్చా లేదా కామెంట్లు అయితే కామెంట్ చేయండి. Thank you అండి.